మహేంద్ర వసుధార హాల్లో కూర్చుని ఉంటారు. వసుధార రిషి ఫోటో పట్టుకొని, రిషి సార్ ఎక్కడున్నారు సార్, మీరు ఎక్కడున్నారో ఏమీ తెలియడం లేదు, మీరైనా రావచ్చు కదా సార్ అని చాలా బాధపడుతూ ఉంటుంది రిషిని తలుచుకుని. అంతలో మహేంద్రకి ఫోన్ వస్తూ ఉంటుంది. మావయ్య మీకు ఫోన్ వస్తుంది, లిఫ్ట్ చేయరేంటి అని అంటుంది వసుధార. అదేదో అన్నోన్ నెంబర్ అమ్మా, కొత్త నెంబర్, ఎందుకులే అని లిఫ్ట్ చేయడం లేదు. ఈ మధ్య ఫ్రాడ్ కాల్స్ ఎక్కువైపోతున్నాయమ్మా, అలాంటి కాల్స్ని లిఫ్ట్ చేయకపోవడమే బెటర్ అని అంటాడు మహేంద్ర. అవును మావయ్య, ఈ మధ్య కాలంలో ఆన్లైన్ మోసాలు ఎక్కువైపోతున్నాయి అని అంటుంది వసుధార. ఇద్దరు రిషి గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. అంతలో వస్తారాకి ఫోన్ వస్తూ ఉంటుంది. వసుధార ఫోన్ చూసుకుని ఇదేదో అన్నోన్ నెంబర్లా ఉందే అని అంటుంది. అమ్మా వసుధార, అలాంటి కాల్స్ని లిఫ్ట్ చేయకమ్మా అని అంటాడు మహేంద్ర. సరే మావయ్య అని ఫోన్ని టీపాయ్ మీద పెట్టేస్తుంది వసుధార. మళ్ళీ కాల్ వస్తూ ఉంటుంది. మళ్ళీ అదే నంబర్ నుండి కాల్ వస్తుంది మావయ్య అని అంటుంది వసుధార. ఉండమ్మా నేను చూస్తాను అని మహేంద్ర వసుధార ఫోన్ని చేతిలోకి తీసుకుంటాడు. అయ్యో ఈ నెంబరు నాకు వచ్చిన నెంబర్లానే ఉందే అని మహేంద్ర ఫోన్ తీసుకుని ఆ నెంబర్ని చెక్ చేస్తాడు. రెండు ఒకే నెంబరు. అమ్మ వసుధార, ఈ నెంబరే నాకు కూడా ఫోన్ చేశారు, ఇప్పుడు నీకు చేస్తున్నారు, ఎవరై ఉంటారు అని అంటాడు మహేంద్ర. మావయ్య మనకు తెలిసిన వాళ్ళు ఎవరైనా మనకి అన్నోన్ నెంబర్ నుండి కాల్ చేస్తున్నారేమో, లేకపోతే ఫస్ట్ మీకు చేసి తర్వాత నాకెందుకు చేస్తారు, లిఫ్ట్ చేద్దాం మావయ్య అని అంటుంది వసుధార. సరే అమ్మా ఫోన్ లిఫ్ట్ చెయ్యి, స్పీకర్లో పెట్టు అని అంటాడు మహేంద్ర. సరే మావయ్య అని ఫోన్ లిఫ్ట్ చేసి స్పీకర్ ఆన్ చేస్తుంది వసుధార. హలో అని అంటుంది. వసుధార అని అంటాడు రిషి. ఇంకా వసుధార మహేంద్ర ఇద్దరూ షాక్ అయిపోతారు. రిషి సార్ అని అంటుంది వసుధార. నాన్న రిషి అని అంటాడు పక్క నుండి మహేంద్ర. డాడ్ వసుధార, డాడ్ నీ పక్కనే ఉన్నారా, మరి నేను ఫోన్ చేస్తుంటే లిఫ్ట్ చేయట్లేదు ఎందుకు అని అంటాడు రిషి. వసుధార కళ్ళ నిండా నీళ్లతో, సార్ ఈ నెంబర్ ఎవరిది, మీరు ఎక్కడున్నారు చెప్పండి, ఇప్పుడే బయలుదేరొస్తాను అని అంటుంది చాలా ఆతృతగా. నాన్న రిషి, ఏదో అన్నోన్ నంబర్ అని ఫోన్ లిఫ్ట్ చేయలేదు నాన్న, సారీ నాన్న, నువ్వనుకోలేదు అని అంటాడు మహేంద్ర. డాడ్ సారీ ఎందుకు, ఎలా ఉన్నారు అని అంటాడు రిషి. నేను బాగున్నాను నాన్న, నువ్వెలా ఉన్నావు నాన్న, నిన్ను ఎప్పుడెప్పుడు చూడాలా అని చాలా ఆతృతగా ఉంది నాన్న, నువ్వెక్కడున్నా చెప్పు నాన్న, ఇప్పుడే వస్తారా నేను బయలుదేరి వస్తాము అని అంటాడు మహేంద్ర. వసుధార నువ్వు ఎలా ఉన్నావో అని నేను అడగను, నేను లేకపోతే నువ్వు ఎలా ఉంటావో నాకు తెలుసు, నువ్వు ఎంతో బాధపడి ఉంటావు కదూ అని అంటాడు రిషి. సార్, ప్రాణం లేని శిల్పంలా మీ రాక కోసం ఎదురు చూస్తూ మిమ్మల్ని చూడాలి అని ఒకే ఒక్క ఆశతో బ్రతుకుతున్నాను సార్ అని అంటుంది వసుధార. వసుధార, ఈ ఫోన్ మంది కాదు, వేరే వాళ్ళది. వేరే వాళ్ళ దగ్గర నుండి ఫోన్ అడిగి తీసుకుని మీకు ఫోన్ చేశాను. ఈ ఫోన్ మళ్ళీ వాళ్ళకి ఇచ్చేస్తాను. నా దగ్గర ఫోన్ ఉండదు. నేను చెప్పే అడ్రస్కి డాడ్ నువ్వు మీ ఇద్దరూ కలిసి వచ్చేయండి అని అంటాడు రిషి. సరే సార్, ఇప్పుడే బయలుదేరి వస్తున్నాము అని అంటుంది వసుధార. అవును రిషి, ఇప్పుడే బయలుదేరుతున్నాము అని అంటాడు మహేంద్ర. రిషి అడ్రస్ చెప్తాడు. ఆ అడ్రస్కి వసుధార మహేంద్ర ఇద్దరు కూడా బయలుదేరుతారు. ఒక పక్కన శైలేంద్ర ఆ వసుధారాని మనోని ఎలా దెబ్బ కొట్టాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. నన్నే మోసం చేస్తారా, నాకే నమ్మకద్రోహం చేస్తారా? అసలు నేను వాళ్ళని గుడ్డిగా నమ్మడం నా తప్పు, వాళ్ళు మోసం చేయర్లే అనుకోవడం నా తప్పు. కానీ నాకే రివర్స్ ప్లాన్ వేసి నాకే చుక్కలు చూపించారు. ఈ శైలేంద్ర అంటే ఏంటో, ఈ శైలేంద్ర దెబ్బ ఏంటో వాళ్ళకి రుచి చూపించాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. అంతలో ధరణి వస్తుంది శైలేంద్ర దగ్గరికి. శైలేంద్ర అలా ఆలోచించడం చూసి, ఈయన ఇలా ఆలోచిస్తున్నాడు అంటే మళ్ళీ ఏదో ప్లాన్ చేస్తున్నట్టున్నారు అని అనుకుంటూ, ఏవండి ఏవండి అని అంటుంది. ఏ ధరణి, నాకేమైనా చెవులు వినిపించడం లేదు అనుకుంటున్నావా? అంత గట్టి గట్టిగా అరుస్తున్నావు, మెల్లగా పిలవచ్చు కదా అని అంటాడు శైలేంద్ర. ఏంటండి నేను గట్టిగా అరుస్తున్నానా? ఎన్నిసార్లు పిలిచినా పలకడం లేదు. నాకు అలా మీరు కూర్చుని అలా చూస్తుంటుంటే భయంగా అనిపించింది, అందుకే అలా గట్టిగా పిలుస్తున్నానండి. మీకు చెవులు వినిపిస్తే నేను చాలాసార్లు పిలిచాను, మరెందుకు పలకలేదండి అని అంటుంది ధరణి. ఏంటి చాలాసార్లు పిలిచావా అని అంటాడు శైలేంద్ర. అవునండి, అందుకే మీరు పలకకుండా ఉంటే గట్టిగా పిలుస్తున్నాను అని అంటుంది ధరణి. సర్లే ఏంటో చెప్పు అని అంటాడు శైలేంద్ర. ఏమీ లేదండి, గుడ్ నైట్ చెప్దామని పిలిచాను అని అంటుంది ధరణి నవ్వుతూ. శైలేంద్రకి పిచ్చ కోపం వస్తూ ఉంటుంది. ఏంటి గుడ్ నైట్ చెప్పడానికి నన్ను డిస్టర్బ్ చేయాలా అని అంటాడు శైలేంద్ర. మీరు ఖాళీగానే కూర్చున్నారు కదండి, మీరేం పని చేయడం లేదు కదా, మరి నేనెప్పుడు డిస్టర్బ్ చేశాను అని అంటుంది ధరణి. ఖాళీగా కూర్చుంటే నా ఆలోచనలు నాకుంటాయి కదా, నేనేదో ఆలోచించుకుంటున్నాను, నువ్వు వచ్చి డిస్టర్బ్ చేయడమే కదా అని అంటాడు శైలేంద్ర. నాకేం తెలుసండి మీరు ఆలోచనలతో బిజీగా ఉంటారు అని, అయినా అంత బిజీగా ఏం ఆలోచిస్తున్నారండి అని అంటుంది ధరణి. నా ఆలోచనలేవో నాకుంటాయి కానీ అన్నీ నీకు చెప్పాల్సిన అవసరం లేదు అని అంటాడు శైలేంద్ర. నాకు చెప్పకపోతే చెప్పకపోయారు, ఏదో ఒకరోజు ఆ పైవాడికి అన్నీ లెక్క చెప్పాలి అని అంటుంది ధరణి. ఏ ధరణి, కాస్త నోరు మూసుకుని పడుకుంటావా అని అంటాడు శైలేంద్ర.
నోరేంటండి, కళ్ళు కూడా మూసుకునే పడుకుంటాను. అయినా ఈ టైంలో మనుషులందరూ పడుకుంటారండి, దెయ్యాలన్నీ మేల్కొని తిరుగుతూ ఉంటాయి. మీరు ఇంకా పడుకోరా అండి? మీరు మనిషి జాతికి చెందినవారా, దెయ్యం జాతికి చెందినవారా అని అంటుంది ధరణి. ధరణి అని అంటాడు శైలేంద్ర కోపంగా. ఏదో సరదాగా అన్నానులేండి, నేను మీతో కాక ఇంకెవరితో సరదాగా మాట్లాడతానండి. నాకు సరదాగా మాట్లాడే స్వతంత్రం కూడా లేదా అండి మీ దగ్గర అని అంటుంది ధరణి బిక్కముఖం పెడుతూ. అయ్యో దేవుడా, ఇది తింగరదో మంచిదో నాకు అస్సలు ఇప్పటికీ అర్థం కాదు అని అనుకుంటూ ఉంటాడు శైలేంద్ర. ధరణి నవ్వుకుంటూ తిక్క కుదిరింది మా ఆయనకి అని పడుకుంటుంది. అలా ధరణి శైలేంద్ర దగ్గర అమాయకంగా మాట్లాడి శైలేంద్రని కన్ఫ్యూజ్ చేసి తను మాత్రం ప్రశాంతంగా పడుకుంటుంది. శైలేంద్ర మాత్రం ఒక పక్క నేను వాళ్ళని ఎలా దెబ్బ కొట్టాలా అని ఆలోచిస్తుంటే ఈ ధరణి మాత్రం నన్ను ఇరిటేట్ చేస్తూ ఉంటుంది అని అనుకుంటూ ఉంటాడు. ఒక పక్క మహేంద్ర వసుధార ఇద్దరూ కూడా రిషి చెప్పిన అడ్రస్కి వెళ్ళి రిషిని కలుసుకుంటారు. రిషిని చూసి చాలా ఆనందంగా ఫీల్ అవుతూ ఉంటారు ఇద్దరు కూడా. వసుధార పరిగెట్టుకుని వెళ్ళి రిషిని హగ్ చేసుకుంటుంది. కళ్ళ నిండా నీళ్లతో వసుధార రిషిని తడుముతూ, సార్ ఎలా ఉన్నారు సార్, ఇన్నాళ్ళు ఎక్కడున్నారు సార్, మీకోసం మేము వెతకని ప్లేస్ అంటూ లేదు, తిరగని ప్రదేశం అంటూ లేదు, అడగని వ్యక్తి అంటూ లేరు సార్, మీరు లేకుండా మేము ఎలా ఉంటాము అనుకున్నారు సార్, ఇన్నాళ్ళు మీరు ఎక్కడున్నది మాకు తెలియకుండా ఎందుకున్నారు సార్ అని అంటుంది వసుధార ఏడుస్తూ. రిషి కూడా చాలా ఎమోషనల్ అవుతూ ఉంటాడు వసుని చూసి. నాన్న రిషి, ఇప్పటి వరకు నువ్వు ఎన్నో ఇబ్బందులు పడుంటావు కదా ఒంటరిగా, రా నాన్న మన ఇంటికి వెళ్దాము అని అంటాడు మహేంద్ర. అవును సార్, రండి సార్ మన ఇంటికి వెళ్దాము అని అంటుంది వసు. నాన్న రిషి, మీ ఇద్దరు వెనకాల కూర్చోండి, నేను డ్రైవ్ చేస్తాను అని అంటాడు మహేంద్ర. వద్దు డాడ్, నేనే డ్రైవ్ చేస్తాను అని అంటాడు రిషి. లేదు నాన్న, నీ హెల్త్ ఇప్పుడిప్పుడే మెరుగుపడింది. అమ్మా వస్తారా, రిషిని వెనకాల సీట్లో కూర్చోపెట్టి నువ్వు కూడా వెనకాల కూర్చోమ్మా అని అంటాడు మహేంద్ర. సరే మావయ్య అని అంటుంది వస్తారా. రిషిని ఇంకా వెనకాల సీట్లో కూర్చోపెట్టి రిషి పక్కనే వసు కూడా కూర్చుంటుంది. మహేంద్ర డ్రైవింగ్ సీట్లో కూర్చుని డ్రైవింగ్ చేస్తూ ఉంటాడు. రిషి వసు ఒకరినొకరు చూసుకుని ఇద్దరు ఒకరి చేతులు ఒకరు గట్టిగా పట్టుకుని అలా ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. అలా మహేంద్ర వస్తారా ఇద్దరు కూడా రిషి ఉన్న చోటుకు వెళ్ళి రిషిని ఇంటికి తీసుకువచ్చేస్తారు. రిషి ఇంట్లోకి అడుగు పెట్టగానే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇన్నాళ్ళ తర్వాత నా ఇంట్లో అడుగు పెట్టినందుకు చాలా సంతోషంగా ఉంది.
అని అంటాడు రిషి. ఇంకా వసుధార మహేంద్ర రిషిని చూసి, రిషి ఆనందాన్ని చూసి చాలా సంతోషిస్తారు. అంతలో అనుపమ అక్కడికి వస్తుంది. రిషిని చూసి ఆశ్చర్యపోతుంది. అలానే సంతోషిస్తూ, ఏంటి మహేంద్ర, నాకు కనీసం ఒక మాట కూడా చెప్పలేదు, రిషి ఎక్కడున్నాడు, రిషి మీకు ఎక్కడ కనిపించాడు అని అంటుంది అనుపమ. అనుపమ, సడన్గా ఫోన్ వస్తే మేము వెళ్ళాము, రిషిని తీసుకొచ్చాము అని అంటాడు మహేంద్ర. అవునా రిషి, ఎలా ఉన్నావు, ఇన్నాళ్ళు ఎక్కడున్నావు రిషి అని అంటుంది అనుపమ. మేడం మీరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, అవన్నీ తర్వాత చెప్తాను అని అంటాడు రిషి. వసుధారా, నీ నమ్మకం నిజమైందమ్మా, నువ్వు అనుకున్నది సాధించావు, నీ మాట నువ్వు నిలబెట్టుకున్నావు. రిషి ఎక్కడున్నా తీసుకువస్తాను అని నువ్వు అందరినీ ఒప్పించావు, నీ మాట ప్రకారమే రిషిని తీసుకువచ్చావు. నీ నమ్మకం నీ ప్రేమ నీకు విజయాన్నిచ్చాయమ్మా అని అంటుంది అనుపమ. అలా రిషి ఇంటికి వచ్చేస్తాడు. వీడియో నచ్చితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye bye.